హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ నమస్కారం. మన ఆధ్యాత్మిక గురువులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని కలిసామండి. అంతటి మహానుభావుల్ని స్వయంగా కలిసి నేను ఆర్గానిక్గా పండించిన దోసకాయల్ని అందించేటప్పటికి ఎంత సంతోషంగా అనిపించిందోనండి. కదిలే సరస్వతి లాంటి గురువు గారిని కలవటం ఎంతో ఆనందంగా ఉందండి. మా జీవితంలో మరపురాని ఘట్టం. ఉబ్బి తబ్బిబ్బి అయిపోయామనుకోండి. మా ఆనందానికి అవధులు లేవు. ఆయన ఊరే మా ఊరు కాకినాడ కావడం మరింత ఆనందం అండి మాకు. ఆయనతో కలిసి మేమంతా యానంలో పుష్కర స్నానంలో కూడా పాల్గొన్నామండి. అదే కాకుండా భానుగుడి అయ్యప్ప స్వామి గుడిలో కూడా ఆయన ప్రవచనాలు జరిగినప్పుడు, అదే కాకుండా ఆయనకి బృహస్పతి బిరుదు ఇచ్చి సన్మానం చేసినప్పుడు పాల్గొన్నామండి. అప్పుడైతే గురువుగారే స్వయంగా మమ్మల్ని ఆహ్వానించారు. ఎలా అంటారా, మేము దర్శనానికి వెళ్ళామండి, మా వారు, మా అమ్మాయి, నేనును. అక్కడ సత్సంగ సభ్యులు గురువుగారిని సన్మానించడానికి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమానికి మీ రండి అని పిలిస్తే ఇంకా అసలు ఆ ఆనందం మేము జీవితంలో మర్చిపోలేమండి. అంత మురిసిపోయాము. మళ్ళీ ఇప్పుడు నేను ఆర్గానిక్గా పండించిన దోసకాయలు ఇవ్వడానికి కలిసామండి గురువుగారిని. దోసకాయలు ఇవ్వడం ఏంటి అంత ప్రత్యేకంగా అని అనుకుంటున్నారా? ఆయన ఒక ప్రవచనంలో అన్నా చెల్లెళ్ళ అనుబంధం గురించి మాట్లాడుతూ, నీకు ఇష్టమైన దోసకాయ పప్పు వండాను అన్నయ్య, తిని వెళ్ళు అని కొసరి కొసరి వడ్డిస్తే ఆ అన్నయ్య ఎంత మురిసిపోతాడో అని చెప్పారండి ఒక ప్రవచనంలో. అప్పటి నుంచి ఆయనకి దోసకాయ పప్పు అంటే ఇష్టమని, ఎలాగైనా పండించాలని కోరికగా ఉండేదండి. కానీ 1, 2 అలా కాసేయి, ఏం పట్టుకెళ్తాంలే అని పట్టుకెళ్ళేదాన్ని కాదు. ఇప్పుడు ఒకేసారి 4 కాయలు వచ్చాయండి. ఇన్నాళ్ళకి నా కోరిక తీరింది. ఈ మధ్యకాలంలో బెండకాయలు, బీరకాయలు ఇవన్నీ చాలా ఎక్కువ కాసాయండి. బత్తాకాయలు కాస్తాయి మన పెరట్లో, మీకు తెలుసు కదా. అందరికీ పంచుతాను, చుట్టాలకి, చుట్టుపక్కల వారికి అందరికీ పంచుతాను. బెండకాయలు అయితే ఈ మధ్యకాలంలో ఎన్ని కాసాయనండి. మా తోటికోడళ్ళకి, మా చెల్లాయికి, మా వియ్యపురాలకి, మా పైన ఉన్న వాళ్ళకి చాలా మందికి పంచాను. కానీ నేను పండించిన పంట మన ఆధ్యాత్మిక గురువులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి గురువు గారికి పట్టుకెళ్ళి ఇచ్చేటప్పటికి ఆ ఆనందం ఇంకా నేను జీవితంలో మర్చిపోలేనండి. అంత ఆనందం, నా జన్మ ధన్యమైందని ఎంత మురిసిపోయానో తెలియదండి. ఆయన మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మన భావితరాలను తీర్చిదిద్దే బాధ్యతని స్వీకరించినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉందండి. ఆయనకి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకున్నాను. ఆయనతో మాట్లాడుతున్నప్పుడు మా వారు వీడియో తీస్తుంటే గురువుగారు మీరు కూడా రండి అని పిలిచారండి. చౌదరి గారు ఫొటోస్ తీశారు. వీడియో అయితే ఎంత బాగుండో.
గురువుగారు అయితే మాతో ఏం మాట్లాడారంటే, మీరు ఎందుకు వచ్చారు అని అడిగారండి. ఫస్ట్ మేము ఆర్గానిక్గా పండించిన దోసకాయలు మీకు ఇవ్వడానికి వచ్చామండి. ఎందుకంటే మీరు ప్రవచనంలో అన్నా చెల్లెళ్ళ బంధం గురించి చెప్పినప్పుడు పప్పు దోసకాయ గురించి మాట్లాడారు కదా, అది దాని గురించి అప్పటి నుంచి ఇవ్వాలనుకుంటున్నానండి అంటే అది గుర్తుపెట్టుకుని వచ్చారా అని నవ్వారు. చాలా ఆనందంగా అనిపించిందండి. అలా నవ్వుతూ తీసుకుని ఎవరినో పిలిచి కారులో పెట్టండి అని పెట్టించుకున్నారు. ఇంకా అసలు ఎంత అమిత ఆనందంగా ఉబ్బి తబ్బిబ్బి అయిపోయామనుకోండి. సాల్వా వేద్దామని తీసుకెళ్ళామండి. అది ఇలా పట్టుకుని చేతికిస్తే ఇదేంటి సాల్వానా, ఇది పట్టుకునే గుడ్డగాని తెచ్చారేమో అని జోక్ కూడా వేసారు. అందరూ నవ్వుకున్నామండి. ఏది ఏమైనానండి, మూర్తి గారి సలహా ద్వారాగా చౌదరి గారి సహాయంతో గురువు గారిని కలవడం మాకు అమిత ఆనందంగా ఉందండి, మాటల్లో చెప్పలేను. ఆయన ప్రవచనాలతో మరింత అభివృద్ధి చెందాలని మన హైందవ ధర్మం. ఆయన సలహాలు సహకారాలతో మన యువతనంతా మంచిదారిని నడిపించాలని, మన భావితరాల భవిష్యత్తు మరింత అభివృద్ధి చేయాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ పార్వతీ పరమేశ్వరులు లాంటి దంపతుల్ని ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలతో పిల్లా పాపలతో కలకాలము సంతోషంగా ఉండాలని మనందరి తరపున ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరొకసారి చెప్తున్నాను, ఏదేమైనా ఆయన కలవడం నా జీవితంలో మర్చిపోలేను. చాలా సంతోషంగా ఉందండి. మీకు ఎంతమందికి నచ్చిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి. ఓకేనా అండి, బాయ్ అండి.